రాజు ఏంటి అసలు నేను నచ్చినా కూడా నన్ను పట్టించుకోవటమే లేదు. అసలు ఏం జరుగుతుంది, ఏం జరుగుతుందో ఏంటో ఏం అర్థం కావట్లేదు అనే విధంగా రూప మనసులో అనుకుంటూ ఉంటే పాపం రూప మాత్రం రాజు గురించే ఆలోచిస్తూ ఉంది. ఇప్పుడు మనం వెళ్ళి ఒక పెద్ద బాంబు వేస్తే మాత్రం పాపం రూప ఎంత బాధపడుతుందో అని రేణుక అంటూ ఉంటే మరోవైపు సార్వాడు, మా అమ్మాయి పెద్ద ఆపద నుండి బయటపడింది సార్వాడు. ఏంటి మురుగన్ ఏమైంది? అవును సార్వాడు, ప్రేమించి పెళ్లి చేసుకుంది. కానీ చిన్న చిన్న కారణాల వల్ల మా అమ్మాయి చనిపోవాలని అనుకుంది. మా అల్లుడు గారు మా అమ్మాయి చేతిలో చెయ్యి వేయటం వల్లే మళ్ళీ మళ్ళీ ఇప్పుడు బ్రతకగలిగింది. ఒక చిన్న మనస్పర్ధాలు ఇప్పుడు ఎలా దారి తీస్తున్నాయో చూడండి. సరేలే బాబుగారు, ఇప్పుడు మాత్రం మీ కూతురు బానే ఉంది కదా మురుగన్? బానే ఉంది సార్, మీరేం కంగారు పడకండి అనే విధంగా మురుగన్ అంటూ ఉంటాడు. ఇక రాజు మాత్రం అలా క్యాబిన్లోకి వెళ్తూ ఉంటే అదిగో రాజు కూడా వచ్చేశాడు. పాపం రాజుతో మాట్లాడాలని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంది. మనం కలవనీయకుండా మనం చేస్తాం కదా, మనం ఉన్నదే అందుకు కదా అనే విధంగా అంటూ ఉంటే అదే సమయానికి క్యాబిన్లో వెళ్ళి రాజు కూర్చుంటాడు. అసలు ఏం జరుగుతుంది? ఎందుకు రాజు నాతో మాట్లాడలేకపోతున్నాడు? ఎందుకు నన్ను చూడలేకపోతున్నాడో అర్థం కావట్లేదు. అసలు ఏం జరుగుతుందో ఏంటో కూడా తెలియట్లేదు అని అనుకుంటూ ఉండగా అదే సమయానికి గౌతమ్, ఇప్పుడు నేను వెళ్ళి తనని నీ దగ్గరికి రమ్మంటాను, బాస్ పిలుస్తున్నాడు వెళ్ళు అని అనగానే వెంటనే రూప వెళ్తూ ఉండగా ఎక్కడికి వెళ్తున్నావు? బాస్ అంటే ఆ బాస్ కాదు, గౌతమ్ బాస్ పిలిచాడు, వెళ్ళు అని అనగానే ఇప్పుడు అక్కడికి వెళ్తే మళ్ళీ ఏం వర్క్ చెప్తారో ఏంటో, మళ్ళీ రాజుతో మాట్లాడనివ్వకుండా చేసినా చేస్తారు. త్వరగా మాట్లాడి నా రాజు దగ్గరికి నేను వెళ్ళాలి అని విధంగా అనుకుంటూ వెంటనే రూప అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే పాపం ఆ బాంబు విన్నాక ఏమైపోతావో ఏంటో రూప అని విధంగా మనసులో రేణుక అనుకుంటూ ఉండగా మరోవైపు రా రూప కూర్చో, నేను కూర్చోడానికి కాదు వచ్చింది, వర్క్ చేయడానికి వచ్చాను. అవునా రూప, సరేలే నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఇవన్నీ పక్కకు పెట్టు, ముందు ఈ స్వీట్ తీసుకో. ఎందుకు అని విధంగా అంటూ స్వీట్ తీసుకోగానే ఎందుకా, మా బాస్ది నిశ్చితార్థం జరిగింది. మరి నిశ్చితార్థం జరిగినప్పుడు కేక్ని డిస్ట్రిబ్యూట్ చేయాలి కదా, ఎంతైనా నా పార్ట్నర్ కదా, ఏమంటున్నారు? అవును, మా బాస్కి శ్వేతకి ఇద్దరికి నిశ్చితార్థం నిన్నే జరిగింది.
అని విధంగా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రేణు రూప. ఏంటి మీరంటుంది? నిశ్చితార్థం జరగడం ఏంటి? అవును రూప, మేం మాట్లాడుతుంది నిజమే, నిజంగానే నిశ్చితార్థమే జరిగింది. అయినా మేమెందుకు అబద్ధం చెప్తామో అని రేణుక అనగానే, లేదు రాజుకు నిశ్చితార్థం అవడం ఏంటి? నాకేం నమ్మబుద్ధి అవ్వట్లేదు. కావాలంటే నువ్వే అడుగు, నీకే అర్థమవుతుంది అని విధంగా అనగానే వెంటనే ఏంటి మురుగన్ అసలు ఏం జరుగుతుంది? ఏంటమ్మా ఏం జరిగిందమ్మా? రాజుకు నిశ్చితార్థం జరుగుతుందని రేణుక గౌతమ్ చెప్తున్నారు. అమ్మా నువ్వంటే ఎంత ప్రేమమ్మా, అమ్మగారు మిమ్మల్ని తిట్టినా కూడా కానీ మిమ్మల్ని మాత్రం సార్వాడు మనసులో పెట్టుకొని మిమ్మల్ని చూసుకుంటున్నారు, మిమ్మల్ని అంత బాగా ప్రేమిస్తున్నారు. అలాంటి సార్వాడిని మీరు మీరు అలా అనడం ఏంటి? నేను నమ్మలేదు మురుగన్, వాళ్ళు చెప్పినా కూడా. కానీ నేనే మీతో అంటున్నాను. హ్మ్, ఇప్పుడు రాజు దగ్గరికి వెళ్ళి తెలుసుకున్నాక నిజం తెలిస్తే పాపం ఎంత బాధపడుతుందో అని రేణుక గౌతమ్తో అంటూ ఉంటుంది. ఏంటి సార్ వాడు అసలు ఏం జరుగుతుంది? గౌతమ్ సారు రేణుక మేడం గారు పోయి అమ్మాయి గారికి మీకు నిన్న నిశ్చితార్థమైందని చెప్తున్నారు. అసలు ఏం చెప్తున్నారో ఏంటో అర్థం కావట్లేదు. మీకు నిశ్చితార్థం అవడం ఏంటి? మీరు రాజమ్మ గారిని ఎంత ప్రేమిస్తున్నారో, మీకంటే ఎక్కువగా ఇష్టపడుతున్నారు. మీరేంటో నాకు తెలుసు. లేదు మురుగన్, నిజంగానే నువ్వు అనుకున్నట్టుగా వాళ్ళు చెప్పినట్టుగానే నాకు ఎంగేజ్మెంట్ అయింది అని అనగానే, ఏంటి సార్ వాడు ఏమంటున్నారు? మీరు ఇంకొక నిశ్చితార్థం చేసుకోవడం ఏంటి? మీరు అమ్మగారి మెడలో తాళి కట్టారు కదా, మరి అలా ఇలా నిశ్చితార్థం చేసుకుంటారు? అసలు ఏం జరుగుతుంది సర్వడు? ఆ నిజం చెప్తే అసలు ఆ అమ్మగారు ఎలా తీసుకుంటారో ఏంటో అని విధంగా మురుగన్ అంటూ ఉంటే, పాపం నిజం తెలియపోతుంది రేణుక అని గౌతమ్ అంటూ ఉంటాడు. ముందు మీరు రూప అమ్మగారితో మాట్లాడండి, రూపం మేడంతో మాట్లాడండి. అయినా మీరు ఎంత మంచివారు సారు, మీతో రూప మేడం మాట్లాడాలనుకుంటుంది, మీరు ముందు రండి. మీరు ఇద్దరు ఒకే దగ్గర ఉండి మాట్లాడుకుంటే మీ సమస్యలు తీరిపోతాయి. నేను ఇప్పుడు ఎవరితో మాట్లాడలేను మురుగన్ అని విధంగా అనగానే వెంటనే ఇక మురుగన్ బయటికి వస్తాడు. ఏమైంది మురుగన్, మాట్లాడావు కదా? నేనేం చెప్పలేనమ్మా అని అంటూ అటు ఇటు వెళ్తూ ఉంటే, సరే నేనే రాజుతో మాట్లాడతాను అని అంటూ వెళ్తూ ఉంటే, వద్దమ్మా నేనే చెప్తాను, చెప్పు చెప్పు మురుగన్, నిజంగా వాళ్ళు చెప్పింది నిజమే అమ్మా అని విధంగా మురుగన్ చెప్పగానే ఒక్కసారిగా అక్షంతలు క్రింద పడిపోతాయి. రూప షాక్ అయిపోతుంది. నేను వెంటనే ఇప్పుడు రాజుతో మాట్లాడాలి అని అంటూ వెళ్తూ ఉండగా అంతలో రేణుక కావాలనే రాజు క్యాబిన్లోకి వెళ్తుంది. మురుగన్ నీ దండం పెడతాను, నేను టెర్రస్ పైన ఉంటాను, ఎలాగైనా రాజును పైకి పంపించు అని అంటూ రూప అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే, రాజు ఏమైంది రాజు అలా ఉన్నావేంటి? రేణుక నన్ను డిస్టర్బ్ చేయకు, ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు. అది కాదు రాజు, రేణుక అని అనగానే వెంటనే అక్క నుండి రేణుక వెళ్ళిపోతూ ఉంటుంది.
అంతలో మురుగన్ రాజు దగ్గరికి వచ్చి, సార్ వారు మీతో రూప మేడం ఏదో మాట్లాడాలని అనుకుంటున్నారు, టెర్రస్ పైన మీకోసం ఎదురు చూస్తున్నారు, వెళ్ళండి సార్ వాడు అని విధంగా అనగానే మరోవైపు రూప ఎదురు చూస్తూ ఉంటుంది. అంతలో రాజు తన షర్ట్ని విప్పేసి అలా వెళ్తూ ఉండగా అదే సమయానికి శ్వేత ఆఫీస్లో అడుగు.